హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను కాకరకాయ మసాలా కారం చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని దీనికైతే మంచిగా ఫ్రెష్గా ఫస్ట్ కడగాలి. కడిగిన తర్వాత పైన ఈ గరుకులు గరుకులు లాంటివి ఉంటుంది కదా, అది మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఇందులో ఉన్న గింజలు కూడా నేను తీసేస్తాను చూడండి. ఇప్పుడు ఇట్లా రౌండ్గా ఇట్లా కట్ చేసి ఇందులో ఉన్నది మొత్తం గుజ్జు మొత్తం తీసేయాలి. నేను తీస్తున్నాను చూడండి. ఇట్లా మొత్తం తీసి కాకరకాయ లోపల సాఫ్ట్గా ఉండాలి చూడండి, ఇట్లా ఉండాలి. ఇది మొత్తం ఇందులో కొంచెం గింజలు ముదురుగా ఉంటే తీసేయాలి. ఇది కూడా నేను యూజ్ చేస్తాను, చేసేటప్పుడు చూపిస్తాను. ఇదైతే గింజలు అయితే ముదురుగా ఉంటే ఇట్లా తీసి పడేయాలి. మొత్తం తీసేసిన తర్వాత ఈ మొత్తం తీసినాం కదా, ఈ కాకరకాయలకు మొత్తం లోపల మొత్తం ఇట్లా సాఫ్ట్గా తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక పల్లీలు తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లంత పల్లీలు, వెల్లుల్లిగడ్డ ఒకటి, కొంచెం కొబ్బరి కుడక ఒకటి, ఎండుమిరపకాయలు, నువ్వులు. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసి ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, ధనియాలు, ఈ పల్లీలు 2 టేబుల్ స్పూన్లంత పల్లీలు ఇవి వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేయాలి. దోరగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నూనె కొంచెమే పోయాలి, ఎక్కువ పోయకూడదు. ఈ నువ్వులు కూడా వేసేస్తున్నా. నువ్వులు కూడా 1 టేబుల్ స్పూన్ అంత నువ్వులు, టీ స్పూన్ తోటైతే 2 టీ స్పూన్ల నువ్వులు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ కొన్ని ఒక 7-8 ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేయండి. కొంచెం దోరగా ఫ్రై చేసేసి ఇప్పుడు ఈ కాకరకాయలలో మనం తీసినాం కదా వైట్ది లోపలిది, ఇది గుజ్జు కూడా ఇందులో వేసేసి కొంచెం ఫ్రై చేయాలి. చింతపండు ఎంత వేసానో ఒక 2 రెమ్మలంతా చింతపండు, ఇవన్నీ వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు చూడండి, వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది ఈ కాకరకాయ మసాలా ఫ్రై. ఇప్పుడు కొంచెం ఇటు పక్కకనేసి ఈ మధ్యలో ఈ ఒక చిన్న కుడక తీసుకున్నాం కదా, అదైతే కట్ చేసి ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేయాలి.
వేసేసి ఇది కూడా కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసేసి కలిపేసి ఇది మొత్తం మిశ్రమం మొత్తం చల్లబడ్డాక గ్రైండ్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయకూడదు, మొత్తం చిల్లుతుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, స్టవ్ అయితే ఆఫ్ చేసిన కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసి చల్లారిపోయింది. చల్లారిపోయినాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొస్తాను. చాలా బాగుంటుంది ఇది. ఈ కాకరకాయ ఒక 10 డేస్ అయినా ఉంటుంది, ఖరాబ్ కాదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇట్లా మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, మనం లోపల మొత్తం తీసేసి డొప్పలాగా చేసినాం కదా కాకరకాయ, అందులోకి అయితే నింపాలి. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసి కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇది మంచిగా కొంచెం చేయితోటి కలిపితే మంచిగా వస్తుంది కాబట్టి చేయితోటి కలుపుతున్నాను. చేయితోటి ఇట్లా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇట్లా పొడి పొడిగా చేసేసి ఇప్పుడు ఈ కాకరకాయలలో ఇది మొత్తం ఫిలప్ చేసేయాలి. ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ పొడి మొత్తం ఈ కాకరకాయలలోకి నింపేయాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా ఇట్లా నింపేసుకోవాలి. ఇట్లా ఫిలప్ చేసి పక్కన పెట్టాలి. మొత్తం కాకరకాయలు మొత్తం ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మొత్తం అయితే కాకరకాయలు మొత్తం ఇలాగే చేసుకోవాలి. ఆ మిగిలిన మసాలా మాత్రం అలాగే ఉంచి తర్వాత వేసేటప్పుడు నేను చూపిస్తాను ఇవి ఎంతవరకు. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి నింపి ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం పసుపు వేస్తున్నాను. పావు టీ స్పూన్ అంత పసుపు, పావు టీ స్పూన్ అంత ఉప్పు. ఆల్రెడీ మనం మసాలాలో వేసాం కాబట్టి ఈ నూనెలో వేస్తే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. ఆయిల్లో ఉప్పు వేసాం కాబట్టి ఇది అటు ఇటు కూడా చిల్లదు. ఇవి ఫిలప్ చేసిన కాకరకాయలు మొత్తం ఇందులో వేసేసి అన్ని వైపులా మంచిగా కాలేటట్టు చూసుకోవాలి. ఒకవైపు కాలినాక ఇంకోవైపు ఇట్లా తిప్పుకోవాలి స్పూన్ తోటి. మంచిగా ఫ్రై చేయాలి. మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మూత పెట్టేసి ఒకవైపు ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకో వైపుకు తిప్పాలి. ఇది మొత్తం ఇలాగే తిప్పాలి. తిప్పి ఎక్కడైతే పచ్చిగా అనిపిస్తుందో అక్కడ పెట్టేసి ఇట్లా తిప్పేసి మంచిగా ఫ్రై కానివ్వాలి. కాకరకాయలు మొత్తం మంచిగా ఫ్రై అవుతున్నాయి చూడండి. అన్ని వైపులా తిప్పుకొని మంచిగా ఇట్లా మూత పెట్టుకొని చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మిగిలిన మసాలా ఉంది కొంచెం, ఈ పొడి కూడా ఇందులో వేసేయాలి. వేసేసి కలిపేసి లాస్ట్లో కలపాలి. ఫస్ట్ వేస్తే ఈ కాకరకాయలు తొందరగా మగ్గవు కదా, కాకరకాయలకు టైం పడుతుంది కదా, పొడి తొందరగా అయిపోతుంది కదా. మిగిలింది అది ఇందులో వేసేసి కలిపేసి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది. ఇది రోటీలో కూడా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కాకరకాయ మాత్రం సూపర్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన చూడండి, మొత్తం ఒక బౌల్లోకి తీసేసి ఇది రైస్లో కలిపి చూపిస్తున్నా. సూపర్ అంటే సూపర్ అసలు. అన్నం ఒక మెతుకు కూడా మిగిలిచ్చారు, అలాగే తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. Super taste, yummy yummy taste, అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా కాకరకాయని ఫ్రై చేస్తే కాకరకాయ చేదు అనేది అసలు ఉండదు. మీరు ఒకసారి ట్రై చేయండి, అస్సలు చేదు అనేది ఉండదు. అసలు ఎంత బాగుంటుందంటే టేస్టీగా సూపర్గా ఉంటుంది కాకరకాయ కర్రీ. మొత్తం అయితే నేనైతే కలుపుకొని తినేస్తున్నాను. ఎంత బాగుందో అసలు, టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంది. కాకరకాయ మొత్తం అలాగే నోట్లో పెట్టుకొని తినేసినా కూడా చేదనిపించట్లేదు. చాలా బాగుంది, సూపర్గా ఉంది అసలు. మనం పులుసు చేస్తే కొంచెం చేదనిపిస్తుంది కదా, ఇట్లయితే చేదనిపించదు. సూపర్గా ఉంది అసలు కాకరకాయ మసాలా ఫ్రై చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా మరి? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.